బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణానికి రాష్ట్రంలో పదకొండు వేల ఆరు వందల కోట్ల నిధులు మంజూరు కాగా, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కి రెండు వందల కోట్లు కేటాయించినందుకు బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క, బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకున్న బెల్లంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొని సంతోషం వ్యక్తం చేశారు.
బెల్లంపల్లి నియోజకవర్గానికి రెండు వందల కోట్లు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం శాంక్షన్ చేసినందుకు గౌరవ శాంక్షన్ చేయించినందుకు గౌరవ బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ గారికి, అదేవిధంగా శాంక్షన్ చేసిన డిప్యూటీ సీఎం గారికి, ఫైనాన్స్ మినిస్టర్, అదేవిధంగా సీఎం గారికి హృదయపూర్వకంగా బెల్లంపల్లి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పాటు చేసిందో, ఏదైతే హామీలు ఇచ్చిందో, పేద బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. పదకొండు వందల కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ కోసం, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ కోసం శాంక్షన్ చేసింది. శాంక్షనే కాకుండా డబ్బులు కూడా రిలీజ్ చేసిన సందర్భం అంటే అది మామూలు విషయం కాదు. పదకొండు వందల కోట్లు మొన్నటి మొన్న మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న మూడు స్కూళ్ళకు చేసింది. అదేవిధంగా నిన్న యాభై ఐదు స్కూళ్ళకు, మొత్తం యాభై ఆరు స్కూళ్ళకు పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఈ సందర్భంగా గవర్నమెంట్ లో గవర్నమెంట్ కు హృదయపూర్వకంగా ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఈ స్కూల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద బడుగు బలహీన వర్గాలు ప్రైవేట్ స్కూళ్ళలో, ప్రైవేట్ కాలేజీలలో చదివించే స్తోమత లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులు చదువుతోనే దేశం, రాష్ట్రం బాగుపడాలంటే ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తు మీద ఆధారపడింది. కాబట్టి వాళ్ళకు మంచి విద్య అందిస్తే ఖచ్చితంగా రాష్ట్రము, దేశము ముందుకు పోతుంది. కాబట్టి ప్రపంచంతో పోటీ పడాలంటే ఖచ్చితంగా విద్యార్థులకు మంచి విద్య అందించాలనే ఉద్దేశంతో ఐదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేసే వరకు వేరే స్కూళ్ళకు పోకుండా, వేరే అడ్మిషన్ లేకుండా ఒకే దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు వందల ఎకరాల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఎకరాల రెండు వందల కోట్లతోని తొమ్మిది వందల మంది విద్యార్థులు ఒకేసారి లంచ్ చేసేటట్టు ఆ ప్రోగ్రాం. తర్వాత అందులో లైబ్రరీ, ఇరవై ఆరు వందల మంది విద్యార్థులు, నూట ఇరవై మంది మన ఉపాధ్యాయులు అక్కడే రెసిడెన్షియల్ ఉండేటట్టు, ప్రతి ఒక్క రూమ్ కు పది మంది విద్యార్థులు, రెండు బాత్రూములు, బెడ్లు, మంచి సిస్టము. తర్వాత పవర్ కూడా సోలార్ సిస్టమ్, అంతా ఉన్నతమైన ఆ ప్రోగ్రామ్ తోని, అంతటి చక్కటి టెక్నాలజీతోని ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ చేస్తారు. కాబట్టి విద్యార్థులకు